मैं सांसद हूँ, तेलंगाना से आया हूँ।
అది
राहुल को कवर ले जाना, कैसे ले जाना हूँ, प्लेन लेके जाते हैं, क्या है?
जाके लेना ही पड़ेगा।
रिसेप्शन तक कीजिए।
आप देख के आएंगे, आपका सुनना बताइए।
रघुनंदन राव मेदक सांसद।
అది చూపించాల్సింది.
సో నిన్న హైదరాబాద్ లో చెప్పినట్టు
సార్ సార్ ఒక్క నిమిషం సార్, మైక్.
సార్ సార్ జస్ట్ ఏక్ Minute sir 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 sir.
हाँ, మైక్ लगाओ, Mic लगाओ, మైక్ लगाओ। बाद में बाद में लेंगे।
నిన్న నిన్న హైదరాబాద్ లో తెలుగు మీడియా మిత్రులందరికీ చెప్పినట్టు బ్లిట్జ్ దినపత్రికలో వచ్చినటువంటి దీనికి సంబంధించి ఈ రోజు రాహుల్ గాంధీ గారిని కలిసి వారికి ఇవ్వడానికి రావడం జరిగింది. బట్ వారు వేరే మీటింగ్ లో ఉన్నారని రిసెప్షన్ లోపల దీన్ని తీసుకోవడం జరిగింది. ఈ కంప్లైంట్ మీద, బ్లిట్జ్ పత్రికలో వచ్చినటువంటి వార్త మీద ఏం చర్య తీసుకుంటారో, శ్రీమతి సోనియా గాంధీ గారి నివాసంలోనే రాహుల్ గాంధీ గారు ఉంటున్నారు కాబట్టి ఇక్కడే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. We expect a positive report and positive analysis from the Congress party and as well as the A I C C. Raghunandan Rao నిన్న మెదక్ లో జరిగి నిన్న హైదరాబాద్ లో జరిగిన ప్రెస్ మీట్ లో చెప్పినట్టు ఈ రోజు వచ్చి రాహుల్ గాంధీ గారికి బ్లిట్జ్ పత్రికను అందజేయడం జరిగింది. దీని మీద వారు తీసుకునేటువంటి చర్య కోసం అని చెప్పి మేము ఎదురు చూస్తా ఉన్నాం.
మీరు అంటే గేట్ లో ఇచ్చి వెళ్తున్నారా, లోపలి వరకు వెళ్ళారా?
లోపల లోపలికి వెళ్లి రిసెప్షన్ లో ఇచ్చి వారికి అక్కడ మెటల్ డిటెక్టర్స్ ద్వారా సెక్యూరిటీ చెక్ చేయించి అన్ని అయిన తర్వాత కవర్ లోపల రిసెప్షన్ లో ఇచ్చి రావడం జరిగింది.
మ్యాగజైన్ మొత్తం ఇచ్చారా?
మొత్తం బ్లిట్జ్ మ్యాగజైన్.